Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, ఈ రోజుల్లో మారుతున్న జీవనశైలి కారణంగా చాలామంది ఎదుర్కొంటున్న సమస్యల్లో ఊబకాయం ఒకటి. మరి బరువు సమస్య నుండి ఎలా బయటపడాలా అని చాలామంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు. బరువు తగ్గడానికి ఆహారంలో తక్కువ క్యాలరీలను చేర్చుకోవాలని ఆరోగ్య నిపుణులు చెబుతుంటారు. మరి బరువు తగ్గాలని అనుకునేవారు వారి ఆహారంలో పెరుగు తీసుకోవాలా లేదంటే మజ్జిగ తీసుకోవాలా అనేది తెలియదు. మరి ఈ రెండింటిలో ఏది మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. మెరుగైన జీర్ణక్రియ కోసం మన ఆహారంలో పెరుగు లేదా మజ్జిగను చేర్చుకోవడం మంచిది. రెండు మన ఆరోగ్యానికి మేలు చేసేవే. అయినప్పటికీ పెరుగు, మజ్జిగ మన ఆరోగ్యానికి ఏది ఎక్కువ ప్రయోజనకరం చేకూరుస్తుంది? తరచుగా ఈ ప్రశ్న అందరిలో మెదులుతూనే ఉంటుంది. చాలామంది రోజు పెరుగు తినడానికి ఇష్టపడతారు. అయితే మరికొందరు మాత్రం మజ్జిగను ఎక్కువగా తాగడానికి ఇష్టపడతారు. మరి మీరు బరువు తగ్గే ప్రయత్నంలో ఉన్నట్లయితే పెరుగు తినాలా లేదా మజ్జిగ తాగాలా, ఏది బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. బరువు తగ్గాలంటే తక్కువ క్యాలరీలను తీసుకోవాలి. మరి తక్కువ క్యాలరీలు తీసుకోవడం విషయంలో మజ్జిగ బెటర్ అనే చెప్పాలి. ఎందుకంటే పెరుగుతో పోలిస్తే మజ్జిగలో క్యాలరీల పరిమాణం చాలా తక్కువ. అందుకే బరువు తగ్గాలనుకునే వారు మజ్జిగ చాలా తాగడం ఉత్తమం. పెరుగు కంటే మజ్జిగలో ఎక్కువ నీరు ఉండడం వల్ల బరువు తగ్గే సమయంలో ఇది మిమ్మల్ని చాలా కాలం పాటు హైడ్రేట్గా ఉంచుతుంది. ఇక బరువు పెరగాలంటే పెరుగు తినడం మంచిది. అంతేకాదు, మజ్జిగలో కాల్షియం, విటమిన్లు, ఖనిజాలు, పోషకాలు వంటివి పుష్కలంగా ఉంటాయి. పెరుగు కంటే మజ్జిగలో కొవ్వు తక్కువగా ఉంటుంది. కాబట్టి బరువు తగ్గడానికి మజ్జిగ మరింత ప్రయోజనకరమనే చెప్పాలి. విన్నారుగా ఫ్రెండ్స్, పెరుగు మజ్జిగలో ఏది బెటర్ ఆప్షనో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.